Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రాభివృద్ధి ప్రదాత చంద్రబాబు సహకారంతో అభివృద్ధి సంక్షేమం ఎజెండాగా ముందుకు సాగుతున్నామని, అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే మూడు కోట్ల పదిహేడు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల తొంభై రెండు లక్షల రూపాయల సీఎం సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశామని, నేడు తొంభై రెండు మందికి లబ్ధిదారులకు ఎనభై లక్షల డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఏడు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశామని, సీఎం సహకారంతో సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీలో రాష్ట్రంలో కావలి రెండో స్థానం, జిల్లాలో నెంబర్ వన్ స్థానంలో ఉన్నాయన్నారు. రాష్ట్రాభివృద్ధి కోసం చంద్రబాబు రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడి పనిచేస్తున్నారన్నారు. నమోదు చేసుకున్న నెల రోజుల్లోనే సీఎం సహాయ నిధి లబ్ధిదారులకు అందిస్తున్న ఘనత టీడీపీ ప్రభుత్వానిదన్నారు. ఆరోగ్యశ్రీ కింద అందుబాటులోకి రాని వైద్య ఖర్చులు సీఎం సహాయ నిధి ద్వారా లబ్ధిదారులకు సీఎం చంద్రబాబు సహకారంతో కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి వెల్లడించారు.
ధన్యవాదాలు, స్వాగతం తెలియజేస్తూ, చాలా రోజుల తర్వాత మిమ్మల్ని అందరినీ చూసిన ఆనందం హృదయం నిండా నింపుకొని మీ వాణిగా, మీ వ్యక్తిగా, కావలి నియోజకవర్గ ఎమ్మెల్యేగా పదిహేను రోజుల పాటు అసెంబ్లీ కార్యక్రమంలో పాల్గొని ఈ రోజున మళ్ళా ప్రజల ముందుకి రావడం జరిగింది. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజానికానికి అందరూ కూడా రాబోయేటువంటి ఉగాది పురస్కరించుకుని అందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ముస్లిం సోదరులందరూ కూడా పవిత్రంగా రంజాన్ మాసాన్ని నిర్వహించుకుంటూ, పేదవాడిని హక్కును చేర్చుకుంటూ, అల్లా ఎడల ఎడలేని కృతజ్ఞతలని, ఖురాన్లో ఉన్నటువంటి భావాలను తిరిగిపుచ్చుకొని అందరూ కూడా రంజాన్ ఉపవాసాలు చేస్తున్నందుకు ముస్లిం సోదరులందరూ కూడా పేరు పేరున అభినందిస్తూ, మన ప్రాంతంలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా టెన్త్ క్లాస్కి సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా అందరూ కూడా ఎగ్జామ్స్లో బాగా రాయాలని, వారందరికీ మంచి మార్కులు వచ్చి కావలి యొక్క విశిష్టతను పెంచాలని మనసారా ప్రతి విద్యార్థిని కూడా అభినందిస్తూ, మన ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల యొక్క కష్టాలు తీరి ఫలింపు ఇంటికి వచ్చేటువంటి టైంలో ఈ రోజున కావలి నియోజకవర్గంలో యాభై ఒక్క కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు చేసే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టి ఎప్పటికప్పుడు ప్రభుత్వ అధికారులతో చర్చలు జరుపుతూ అసెంబ్లీ ఒక పక్క ఉన్నప్పటికీ కూడా ఇంకొక వైపున మన ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించిన బీపీటీ వడ్లు రేట్లు తగ్గితే ఆ రేట్లు కూడా సీఎంఆర్ ద్వారా త్వర త్వర త్వరితగతిన కొనేటట్టుగా ఎప్పటికప్పుడు అధికారులతో మమేకమవుతూ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా సివిల్ సప్లైస్ మంత్రివర్యులైనటువంటి మనోహర్ బాబు గారి అధ్యక్షతన కలెక్టర్ గారిని పిలిచి ఇన్ఛార్జి మంత్రివర్యులు ఫరూక్ గారి ఆధ్వర్యంలో ఈ పొలాల్లో ఫోటోలు తీసే కార్యక్రమాన్ని కూడా రద్దు చేయండి. ఎంత త్వరగా ధాన్యం ప్రజల ముందు రైస్ మిల్లుకి వెళితే అంత మంచిది అని చెప్పి ఈరోజు చాలా వాటిని సడలీకృతం చేసి ఇంకా ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా కూడా ఈ ఒడ్లు పట్టే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టాం. రేపటి నుంచి నేను కూడా రోజు ఒక సెంటర్కి వెళ్ళి రైస్ మిల్లర్లతోనూ, ఇరిగేషన్ అధికారులతోనూ, అగ్రికల్చర్ అధికారులతోనూ, సివిల్ సప్లైస్ వారితో కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ఇంకా స్పీడ్ చేసేదానికి కూడా నేను ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజానీకానికి తెలియజేస్తూ, ఎండనక వాననక కష్టపడి పంట పండినప్పుడు పండిన పంటకు ఫలింపు తెచ్చుకునే టైంలో దళారుల చేతిలో తక్కువ రేటుకు ఒడ్లు పోకూడదు. ప్రభుత్వం ఈ రోజున మన జిల్లాలో పుట్టి పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు ఇస్తున్నారు. బీపీటీ ధాన్యం ఒకటే కొంచెం మార్కెట్లో బయట తక్కువ రేటుగా ఉంది. ఈ పాలసీలు, ఈ ప్రొసీజరు, ఈ ఫాలోఅప్ చేసుకునే దాంట్లో తప్పులు జరిగిన కారణాల వల్ల ఈ క్రాప్ నిర్వహించేటప్పుడు అధికారులు ఏ పంట వేశారో చెప్పని కారణాల వల్ల ఈ రోజున కొంత ఇబ్బందులు ఉంటే వాటన్నింటినీ కూడా సడలించండి అని ఈరోజు ప్రభుత్వం జిల్లా అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి కూడా తెలియజేయడం జరిగింది. రెండో కారు కూడా పంటకు నీళ్లు ఇవ్వాలనే ఆలోచన ప్రభుత్వంలో ఉంది. అయితే అది ఇప్పుడు కాదు, జూన్ నుంచి లేదా జూన్ ఫిఫ్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా ఐఏబి మీటింగ్ జరగాలి. ఈ సందర్భంగా మా నెల్లూరు జిల్లా మంత్రివర్యులు, ఇన్ఛార్జి మంత్రులు అయినటువంటి ఫరూక్ గారి సతీమణి ఈరోజు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో గుండెపోటుతో పవిత్రమైన మాసంలో అల్లా దగ్గరికి చేరింది. ఆమె యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా కోరుకుంటూ ఇన్ఛార్జి మంత్రివర్యులు ప్రగాఢమైనటువంటి సానుభూతిని, ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని అందించండి అని చెప్పి అల్లాని వేడుకుంటూ, ముస్లింల యొక్క పవిత్ర మాసం రంజాన్ మాసం, దాంట్లో శుక్రవారం ఇంకా పవిత్రమైన రోజు, ఆ తల్లి అల్లాకు చేరిన రోజు. వారి కుటుంబంకి ప్రగాఢమైనటువంటి సానుభూతిని కావలి నియోజకవర్గం అందిస్తూ ఈ సందర్భంగా వారికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. దీన్ని కూడా అభినందిస్తూ మన ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల యొక్క కష్టాలు తీరి ఫలింపు ఇంటికి వచ్చేటువంటి టైంలో ఈ రోజున కావలి నియోజకవర్గంలో యాభై ఒక్క కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు, మన ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించిన బీపీటీ వడ్లు రేట్లు తగ్గితే ఆ రేట్లు కూడా సిఎంఆర్ ద్వారా త్వర త్వర త్వరితగతిన కొనేటట్టుగా ఎప్పటికప్పుడు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.